Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో పూర్ణాలను ఈజీగా ఒక గ్లాస్తో రౌండ్గా వచ్చేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఎప్పుడు పూర్ణాలు చేసినా మనకి సరిగా రావండి, రౌండ్ షేప్లో రాకుండా చీదేస్తూ ఉంటాయి కదండి. అలా రాకుండా ఉండాలంటే పూర్ణాలని గ్లాస్ ఉపయోగించి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. దానికోసం నేను ఒక హాఫ్ కొబ్బరి చెక్కను తీసుకుంటున్నానండి. దాన్ని బాగా పగలగొట్టి వాష్ చేసిన తర్వాత ఇలా ఒక చిన్న మిక్సీ జార్ ఉంటుంది కదా, దాంట్లోకి ఈ కొబ్బరి ముక్కలన్నింటినీ కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నానండి. చేసేసుకొని దీన్ని మనం మిక్సీ చేసేసుకోవాలండి మెత్తటి పౌడర్ లాగా. చూడండి, కొబ్బరి కోరు ప్రిపేర్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుంటున్నానండి. అంటే మనకి మెజర్ చేసుకోవాలన్నమాట. ఈ కప్తోనే అన్నీ కూడా మనం మెజర్ చేసి వేసుకుంటాము. అందుకోసం నేను ఇక్కడ ఒక బౌల్ సహాయంతో కొలుచుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకుంటున్నాను. పాన్ పెట్టుకొని మనం కొలిచి పక్కన పెట్టుకున్న కొబ్బరి అండ్ అలానే అందులోకి హాఫ్ కప్ వరకు బెల్లం అండి, తురిమిన బెల్లాన్ని వేసుకున్నాను. తర్వాత ఒక టూ డ్రాప్స్ అలాగా వాటర్ వేసుకోవాలండి. ఎక్కువ వాటర్ ఏం వేయాల్సిన పని లేదు, ఎందుకంటే బెల్లం కరిగి మనకి వాటరీగా అయిపోతుంది కాబట్టి. ఫ్లేమ్ అనేది హైలో పెట్టుకొని మనం ఫ్రై చేసేసుకోవచ్చండి. సిమ్లో పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు, ఎందుకంటే మనం దగ్గరే ఉండి కలుపుకుంటాం కా కలుపుకుంటూ ఉంటాం కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత మంచి ఫ్లేవర్ రావటం కోసం యాలకుల పొడి వేసుకుంటున్నానండి. యాలకుల పొడి వేసుకోవటం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. యాలకుల పొడిని స్కిప్ చేయకుండా వేసుకోండి. చూడండి, ఈ విధంగా మనకి ప్యాన్ నుంచి సపరేట్ అవ్వాలన్నమాట. ఇంకా కొంచెం ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటాను, తర్వాత మీకు చూపిస్తానండి. చూడండి, మనకి ప్యాన్ నుంచి మొత్తం కూడా సపరేట్ అయిపోతుంది కదా. ఈ విధంగా అయిన తర్వాత దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. తర్వాత మళ్ళీ స్టవ్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని నేనైతే ఇక్కడ ఈ కప్తో కొబ్బరి తీసుకున్నాం కదండి, సేమ్ అదే కప్తో ఒక రెండు కప్పుల వాటర్ వేసుకుంటున్నానండి. రెండు కప్పులు వాటర్ వేసుకొని ఒక పావు కప్పు వరకు పాలు వేసుకుంటున్నానండి. ఇక్కడ పాలు నేను పచ్చివే వేసుకుంటున్నాను, మీరు మరిగించి చల్లార్చినవైనా కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు సూజీ రవ్వ వేసుకుంటున్నానండి. రెండు కప్పుల వాటరు, పావు కప్పు పాలు వేసుకున్నాం కాబట్టి ఒక కప్పు సూజీ రవ్వ అండి.
ఇవి వేసి ఒకసారి కలిపిన తర్వాత స్టవ్ వెలిగించి మనం ఇప్పుడు దీన్ని కుక్ చేసుకోవాలండి. నార్మల్గా పాలు మరిగిన తర్వాత వేస్తూ ఉంటారండి. అలా కాకుండా ఫస్టే మనం వేసేసి ఉడికితే కనుక చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను ఒక నాలుగు స్పూన్ల వరకు పంచదార వేసుకున్నానండి. ఆ క్లిప్పింగ్ అనేది మిస్ అయిందండి. చూడండి, పంచదార వేసిన తర్వాత మనకి ఈ విధంగా గడ్డలు గడ్డల్లా కడుతుందండి. దాన్ని చూసుకొని బాగా కలుపుకుంటూ ఉండాలి. పంచదార వేసుకోవటం వల్ల మనకి పైన పో తొక్క అనేది స్వీట్గా ఉంటుందండి. కాబట్టి ఖచ్చితంగా పంచదార స్కిప్ చేయకుండా వేసుకోండి. ఇప్పుడు మనం కొంచెం దగ్గరికి అయిన తర్వాత కొంచెం నెయ్యి వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలండి. చూడండి, మనకి ఏ విధంగా ఉండాలంటే ప్యాన్ నుంచి సపరేట్ అవ్వాలండి పిండి అనేది. ఎక్కడా కూడా ఉండలు లేకుండా మనం పిండిని కలుపుకున్నట్టయితే మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ పూర్ణాలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, ఈ విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అయిన తర్వాత ఇక్కడ నేను మీకు చిన్న పిండి తీసి ఇలా బౌల్లో చుట్టుకుంటున్నాను. చుడితే మనకి రౌండ్గా అవుతుంది కదా. ఇప్పుడు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టే అండి. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి ఉంది కదండి, దాన్ని ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఇది చల్లారిన తర్వాత కూడా గట్టిగా అయితే అయిపోదండి. మనం ఎలా అయితే కుక్ చేసుకునేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసామో అలానే ఉంటుంది. మనకి ఉండలాగైతే ఫామ్ అయిపోతుందండి ఇది. దీన్ని ఇప్పుడు కొంచెం కొంచెం తీసుకొని మీకు ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజులో బాల్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ కొంచెం చిన్నగానే చేస్తున్నాను, ఎందుకంటే ఇది ఎంత సైజు ఉందో దీనికి డబల్ క్వాంటిటీలో రవ్వ బాల్ అనేది ఉండాలండి. ఇవి పెద్దగా చేసేస్తే మనకి ఆ రవ్వ బాల్ కూడా పెద్దగా చేయాల్సి వస్తుందండి. అందుకోసం నేను ఇక్కడ చిన్నగా చేసుకున్నాను. హాఫ్ చెక్కకి నాకు ఇక్కడ పదకొండు వరకు కొబ్బరి ఉండలు అయినాయండి. తర్వాత మనకి ఈ రవ్వ అయితే బాగా చల్లారిపోయిందండి. దీన్ని చేతితో బాగా స్మాష్ చేసుకొని కలుపుకోవాలి. కలుపుకోవటం వల్ల ఏంటంటే మనకి ఎక్కడ కూడా పగుళ్ళు లేకుండా చాలా బాగా వస్తుందండి. చూడండి, సాఫ్ట్గా అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనం గ్లాస్ ఉపయోగించి ఎలా చేస్తామనేది ఇక్కడ నేను చెప్పబోతున్నాను. క్లియర్గా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు కొబ్బరి ఉండ ఉంది కదండి, దానికి డబల్ క్వాంటిటీలో మనం ఈ రవ్వ బాల్ని ప్రిపేర్ చేసుకోవాలండి. ఇక్కడ ఇదే విధంగా నేను మొత్తం రవ్వ బాల్స్ అన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకొని పెట్టుకున్నాను. చూడండి, మనకి ఇవి పదకొండు చేసుకున్నాం కాబట్టి ఇవి కూడా ఒక పదకొండు వరకు చేసేసుకున్నానండి. ఇప్పుడు ఈ కొబ్బరి ఉండల్ని తీసుకొచ్చి పక్కన పెట్టుకొని గ్లాస్తో చేసుకోబోతున్నాను, చూసేయండి. ఇప్పుడు గ్లాస్కి మనం ఏం చేయాలనుకుంటున్నారు, గ్లాస్కి అయితే కొంచెం ఆయిల్ అప్లై చేయాలండి. ఆయిల్ అప్లై చేయడం మాత్రం మర్చిపోకండి. ఆయిల్ అప్లై చేయకపోతే అది ఊడి రాదండి. చూడండి, మనం ప్రమిద చేసుకుంటాం కదా, ఆ షేప్లో మనం రౌండ్గా ఒత్తుకోవాలి. మనం నార్మల్గా చేత్తో చేయొచ్చు కదా, ఇలా ఎందుకు చేస్తున్నారు అనే డౌటు మీకు రావచ్చండి. అలా చేయటం వల్ల ఏమవుతుందంటే మనకి క్రాక్స్ అనేది వచ్చేసి మనకి మంచి రౌండ్ షేప్ అయితే అస్సలు రాదండి. నేను చాలాసార్లు ప్రిపేర్ చేశాను. నార్మల్గా గ్లాసు యూజ్ చేయకుండా చే ఒక వీడియో కూడా చేసి పెట్టానండి. ఆ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి కావాలంటే చెక్ చేయండి. ఆ వీడియోలో నార్మల్గా చేశాను. నాకు చాలా క్రాక్స్ వచ్చేసినాయి అండి. ఫ్రై అయ్యేటప్పుడు పూర్ణం కూడా బయటకు వచ్చేసిందండి. అందుకోసం నేను ఇలా గ్లాస్తో ఈ టిప్ని యూజ్ చేసి చేస్తే కనుక చాలా బాగా వచ్చినాయండి. ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేయండి. కార్తీక పౌర్ణమి అయితే వస్తుంది కదా, అందరూ పూర్ణాలు చేసుకుంటూ ఉంటారు కదండి. ఈ పూర్ణాలని ఈ టిప్స్తో ఒక్కసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుంది. తర్వాత స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా మనం ఈ బాల్స్ని వేసుకోవాలండి. మీరు తీసుకున్న ప్యాన్ని బట్టి మీకు ఎన్ని పడతాయి అనుకుంటే అన్ని బాల్స్ని వేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఒక ఆరు వరకు బాల్స్ వేసుకున్నాను. బాల్స్ వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. తర్వాత మనం ఫ్లేమ్ని హైలో కూడా పెట్టేసుకోవచ్చు. వీటిని అయితే మీరు మరీ ఎక్కువగా కదిలించకూడదండి. కొంచెం కుక్ అయిన తర్వాత కదిలించవచ్చు, కానీ కుక్ అవ్వకముందు కదిలిస్తే విడిపోయే అవకాశం ఉంటుందండి. చూడండి, ఎక్కడా కూడా చిన్నది కూడా ఎక్కడ చెక్కు చెదరకుండా మనం ఎలా అయితే రౌండ్గా చేసామో అలానే వస్తాయండి. కేవలం పిండి ఉడికించేటప్పుడు చూసుకోవాలి. నెక్స్ట్ మీరు గ్లాస్ యూస్ చేసి చేస్తే ఖచ్చితంగా రౌండ్గా నీట్గా వస్తాయండి. ఈ టిప్ని అయితే ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఇక్కడ ఇదే విధంగా మిగతా పూర్ణాలను కూడా నేను ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకుంటున్నాను. చాలా చక్కగా డీప్ ఫ్రై అయిపోయినాయండి. బూర్లు వేయటం రాని వాళ్ళు ఒక్కసారి ఈ ప్రాసెస్లో పూర్ణాలను ట్రై చేయండి, బాగా వస్తాయి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందనేది కామెంట్స్లో షేర్ చేసుకోండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్.